గజ్వేల్లో మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన అనంతరం మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పుట్టినరోజు వేడుకలు గజ్వేల్ పట్టణం మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, గాడిపల్లి అనూప్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గజ్వేల్ పట్టణంలోని ఇందిరాగాంధీ చౌరస్తా వద్ద ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం తన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మైనంపల్లి హనుమంతరావుకు గాడిపల్లి అనూప్ పూలమాల వేసి వేద పండితులు ఆశీర్వచనం చేశారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని కార్మికులకు సన్మానాలు చేపట్టారు. దుస్తులను అందజేశారు. జన్మదినం సందర్భంగా పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ అధికార ప్రతినిధి బండార్ శ్రీకాంత్, సుభాష్ చంద్రబోస్, ఉప్పల ప్రవీణ్, జానీ తదితరులు పాల్గొన్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.